ఆదికాండము మూడో అధ్యాయము ఇరవై నాలుగో వచనం చదువుకుందాం. అప్పుడు ఆయన ఆదామును వెళ్ళగొట్టి ఏదేను తోటకు తూర్పు దిక్కున కెరూబులను జీవవృక్షమునకు పోవు మార్గమును కాచుటకు ఇటు అటు తిరుగుచున్న ఖడ్గజ్వాలను నిలవబెట్టెను. ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుడు ఆదామును హవ్వను అసలు ఎందు నిమిత్తమని ఏదేను తోటల నుంచి బయటికి వెళ్ళగొట్టాడు? మరలా రాకుండా దూతల్ని కాపుదలుగా పెట్టాడంట. ఖడ్గ జ్వాలలు మరి పట్టుకొని ఉన్న దూతల్ని ఆడ కావలిగా పెట్టాడట. అసలు ఎందుకని ఆ రీతిగా చేశాడు దేవుడు అంటే, ఆదాము హవ్వలని దేవుడు మరి ఆదామును తన స్వారూప్యంలో సృష్టించుకొని ఆదాము నుంచి పక్కటెముకను తీసి అవ్వను సృష్టించి మరి ఇద్దరిని కూడా ఆ ఏదేను తోటను సేద్యపరుచుకుంటూ అక్కడ వాళ్ళకు కావలసిన ఫలవృక్షములైతేంది అన్నిటినీ సిద్ధపరిచి ఆ ఏదేను తోటను సేద్యపరచమని వాళ్ళకు ఒక ఆజ్ఞ నియమించి ఉన్నారు. మరి ఆ రీతిగా కొంతకాలం చేసినప్పటికీ హవ్వ అన్ని పండ్లను తింటూ ఉన్నది. కానీ దేవుడు ఆ తోట మధ్యలో ఉన్న ఆ జ్ఞాన ఫల వృక్షములను ఇచ్చే ఆ చెట్టు ఫలములను తినకూడదు అని ఆజ్ఞాపించి ఉన్నాడు కనుక అన్ని పండ్లను తింటుంది, అన్ని పండ్లని మంచిగా మరి ఆ రుచిని అనుభవిస్తుంది. ఆ మధ్యలో ఉన్న తోట చెట్టు ఫలములు ఎందుకు తినొద్దన్నాడా అని ఆలోచిస్తుంది. కానీ ఆదాము గట్టిగా తనకు చెప్పడం ద్వారా ఆ ఫలములను తినకుండా కొంతకాలం అయితే ఆగింది. కానీ సాతాను తన కుయుక్తి చేత ఏం చేసింది? హవ్వ దగ్గరికి ఒకానొక రోజు వచ్చి, ఏంటి ఆ చెట్టు ఫలములను దేవుడు తినవద్దని చెప్పాడా అంటే, అవును మాతో తినవద్దని చెప్పాడని హవ్వ చెప్పింది. చెప్పినప్పుడు ఎందుకు తినొద్దన్నాడు, దానికి కారణం ఏంటి అని అడిగినప్పుడు, ఆ చెట్టు ఫలములను తిన్న దినమున నిశ్చయముగా మీరు చచ్చెదరని దేవుడు మాతో చెప్పి ఉన్నాడని హవ్వ చెప్పింది. అప్పుడు సైతాను తన కుయుక్తితోటి ఏం చేసింది? లేనే లేదు, మీరు చావనే చావరు, అవి తిన్న దినమున మీరు దేవుని స్వారూప్యంలోకి మార్చబడతారు అని హవ్వతోటి ఆ సాతాను కుయుక్తితో అబద్ధం చెప్పింది. దేవుడు గద్దించి చెప్పిన ఆ మాట మర్చిపోయి సైతాను ఎంతో ప్రేమగా, ఎంతో వినయంగా, ఎంతో కుయుక్తితోటి చెప్పిన ఈ మాటని హవ్వ తీసుకొని తన హృదయంలో నింపుకొని ఆ చెట్టు ఫలములను తీసుకొని మరి తాను తిని, మరి తను తిన్న తర్వాత తీసుకువెళ్ళి ఆదాముకిచ్చి తనను కూడా తినమని చెప్పింది. ఆ రీతిగా ఆదాము అవ్వ ఇద్దరు ఆ పండు తిన్న వెంటనే వాళ్ళ మనోనేత్రాలు తెరవబడ్డాయి. వాళ్ళు దిగంబరులుగా ఉన్నామని వాళ్ళకు తెలిసొచ్చింది. వెంటనే వాళ్ళు చెట్టు చాటుకు పోయి దాచుకొని మరి అక్కడున్న ఆకులు చుట్టుకొని ఆ చెట్టు పొదలలో దాచుకొని ఉండడం జరిగింది.
ఆ క్షణమున దేవుడు, సమస్తమును ఎరిగిన దేవుడు మరి ఆదామును పిలుచుకుంటూ వచ్చి, ఆదామా ఆదామా నువ్వు ఎక్కడున్నావు అంటే, నేను ఈ చెట్ల మధ్యలో దాక్కుని ఉన్నానని అంటున్నాడు. నువ్వెందుకు దాక్కుని ఉన్నావు? నేను తినవద్దని చెప్పిన ఆ చెట్ల ఫలములు నువ్వు తిన్నావా? ఎందుకు తిన్నావు అని అడిగినప్పుడు, ఇదిగో నువ్వు ఇచ్చిన ఈ హవ్వనే నాకు ఇచ్చింది, ఈ హవ్వ ద్వారానే నేను తిన్నానని చెప్తున్నాడు. హవ్వ, నువ్వు చేసిన పని ఏమిటి? నువ్వు ఆ చెట్టు ఫలాలను ఎందుకు తిన్నావంటే హవ్వేం చెప్తుంది? ఇదిగో ఈ సర్పము నన్ను మోసపుచ్చింది, ఆ సర్పము కుయుక్తితోటి మోసపుచ్చి నాకు ఆ ఫలములను ఇయ్యడం ద్వారా, ఆ ఫలములను తినడం చే తినమని చెప్పడం ద్వారా నేను తిన్నానని హవ్వేమో సర్పం మీద చెప్తుంది. ఏమైతే ఏమైంది, మొత్తం ఒకరి మీద ఒకరు ఒకరి మీద ఒకరు నిందలేసుకుంటూ దేవుడి దగ్గర మాత్రం మేమైతే నీతిమంతులం అన్నట్టుగా చెప్పుకుంటున్నారు, చేయాలి కూడా పని అయితే చేసి ఉన్నారు అక్కడ. కాబట్టి దేవుడికి కోపం వచ్చేసి వాళ్లకు మరి చర్మపు చొక్కాయలను చేయించి మరి వారిని ఏదెను తోటలో నుంచి బయటికి పంపించేసి, మీరు ఇక్కడ ఉండడానికి అర్హులు కాదు, మీ జీవితం మీరు జీవించండి అని ఆ ఏదెను తోటలో నుంచి బయటికి పంపించడం జరిగింది. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఏదేను తోటలో నుంచి ఆదామును హవ్వను ఏ రీతిగా బయటికి పంపించాడో మనం ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో కూడా మరి మన జీవితాల్లో కూడా దేవుడు కొన్ని కొన్ని పనులు చేయొద్దు, కొన్ని కొన్ని పనులు చేయండి అని మనకు ఆజ్ఞాపిస్తూ ఉంటాడు నిత్య జీవితంలో. ఏదైతే దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడో, ఏదైతే దేవుడు చేయొద్దు అంటున్నాడో వాటిని చేయకుండా ఆగడమే దేవుడి చిత్తం. ఏ పనులైతే చేయమని మనకు ఆజ్ఞాపిస్తున్నాడో ఆ పనులను చేసుకుంటూ పోవడమే దేవుడి చిత్తం. చాలామంది అడుగుతూ ఉంటారు, ఏంటి బ్రదర్ పండు తింటే తప్పేంటి? దేవుడు పండ్లన్నీ తినడానికే కదా సృష్టించింది, అటువంటప్పుడు ఆ పండు తినడం ద్వారా అంత కోపం ఎందుకు దేవుడికి, మరి ఎందుకని ఏదెను తోటలో నుంచి వారిని ఎల్లగొట్టాడు అని అడుగుతుంటారు. ఆజ్ఞ అతిక్రమమే పాపం అని బైబిల్ వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవుడు ఏది చేయమంటున్నాడో అది చేయడం దేవుడి చిత్తం. ఏది ఏ దేవుడు ఏది చేయొద్దు అంటున్నాడో అది చేయకుండా ఉండడమే దేవుడి చిత్తం, దేవుడి ఉద్దేశం. మన ఇష్టానుసారంగా మనం చేయడం దేవుడికి ఇష్టమైంది కాదు. దేవునికి ఇష్టానుసారంగా, దేవుని చిత్తానుసారంగా మనం బ్రతకడమే దేవుడి దేవుడికి ఇష్టమైన కార్యం. కాబట్టి ఆనాడు హవ్వ ఆదాము ఏ రీతిగానైతే మరి దేవుని ఆజ్ఞను తిరస్కరించి ఏదేను తోటలో నుంచి బయటికి వెళ్ళగొట్టబడ్డారో, మరి ఈ రోజుల్లో కూడా మరి అనేకులు దేవుడికి ఆయాసకరమైన క్రియలు, దేవుడు చేయొద్దన్న చే పనులే చేసుకుంటూ దేవునికి దూరమవుతున్న వారు ఉన్నారు. ఆ రోజు కూడా ఆదామును హవ్వను దేవుడే సృష్టించుకున్నాడు, దేవుడే ఏర్పరచుకున్నాడు, దేవుడే స్వయంగా వారితో కలిసి నివసించాడు. అటువంటి స్థితిలో ఉన్నప్పుడు కూడా ఆదాము హవ్వలు దేవుని మాటకు లోబడకుండా మరి దేవుని ఆజ్ఞను తిరస్కరించి మరి వద్దన్న చేయకూడదు అన్న పనిని చేసి దేవునికి దూరమై ఉన్నారు.
కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మనము జ్ఞాపకం పెట్టుకోవాల్సింది ఏంటంటే, బైబిల్లో దేవుడు ఏ మాటలైతే మనకు బోధిస్తున్నాడో, ఏ మాటలైతే చెప్పి ఉన్నాడో, ఏ పనులైతే చెయ్యమని చెప్పాడో, ఏ పనులైతే చెయ్యకూడదని చెప్పాడో వాటిని అనుసరించడమే దేవుడి చిత్తం. వాటి ప్రకారం జీవించడమే దేవుడి చిత్తం. ఆనాడు మోషేకి ధర్మశాస్త్రమును మరి పలకల రూపంలో ఇచ్చి ఇశ్రాయేలీలందరికీ ఈ ఆజ్ఞల్ని నువ్వు చెప్పు, వీటి ప్రకారం జీవించమని, వీటి ప్రకారం నడవమని చెప్పమని దేవుడే స్వయంగా మరి ఆ ధర్మశాస్త్ర గ్రంథమును మనకి ఇచ్చి ఉన్నాడు. ఆ జీవ గ్రంథం ఇప్పుడు ప్రతి ఒక్కరి జీవితంలో ప్రతి ఒక్కరి చేతిలో ఉన్నది. కాబట్టి వాటి ప్రకారం జీవించడం అనేది దేవుడు మనకు ఏర్పరిచిన నిబంధన. ఆ నిబంధనని మీరకుండా వాక్యానుసారంగా దేవుని చిత్తానుసారంగా జీవించడమే దేవుడికి ఇష్టమై ఉన్నది. ఇప్పుడు ఒక చిన్న కథ చెప్తాను మీకు. ఒక రాజ్యంలో ఒక రాజు ఉండేవాడు. ఆ రాజు కింద ఒక బంటు, మంచి నమ్మకమైన బంటు ఉండేవాడు. ఆ నమ్మకమైన బంటుని రాజు ఒకరోజు ప్రయాణమై పోతూ పోతూ ఆయన కోసం సిద్ధపరిచినవన్నీ కూడా అక్కడ పెట్టేసి, నువ్వు ఇవన్నీ తింటూ ఉండు, నేను వచ్చే పర్యంతం వరకు ఈ ఇల్లంతా వాడుకో, ఇవన్నీ తింటూ ఉండు, కానీ ఆ గంప కింద ఒకటి దాచిపెట్టినా దాన్ని మాత్రం తీయకు అని చెప్పి వెళ్తాడు, దూర ప్రయాణం వెళ్తాడు. అయితే ఆ రాజుగారు వెళ్ళిన సమయం నుంచి మరి ఆ బంటు ఏదైతే ఉన్నాడో ఇంట్లో ఆయనకు సమకూర్చినవన్నీ ఆహార పదార్థాలు అయితేంది, వస్తువులు అయితేంది, అన్నిటిని వాడుకుంటూ అన్నిటిని తినుకుంటూ మరి కొద్దిసేపు మంచిగానే ఉంటాడు. ఏది తిన్నా ఏది చేసినా తనకు తృప్తి ఉండదు. కానీ ఆ గంప కింద ఏం దాచిపెట్టాడా రాజుగారు, అసలు ఆ గంప కింద ఏముందో చూద్దాం అనే ఆలోచన మదిని తొలుస్తూ ఉంటుంది. రాజుగారు అప్పటికే చెప్పి వెళ్ళాడు క్లియర్గా, నేను నీకోసం సిద్ధపరిచిన అన్నీ తిను, ఏది కూడా నీకు తినొద్దని ఆజ్ఞ లేదు, ప్రతి ఒక్కటి తిను, కానీ ఆ గంప కింద ఉన్న మా దాన్ని మాత్రం చూడకు అని క్లియర్గా చెప్పి వెళ్ళాడు. కానీ ఆ బంటుకు మాత్రం ఎన్ని తిన్నా తృప్తి లేదు. చివరికి ఉగ్గపట్టుకోలేక ఆపుకోలేక అసలు ఆ గంప కింద ఏముందో చూద్దాం, చూసి మళ్ళీ వెంటనే ఆ గంపను అలాగే బోర్లిద్దాం అనుకొని గంపని ఇలా ఎత్తాడు. గంప కింద రాజుగారు దాచిపెట్టిన పిచ్చుక ఏదైతుందో ఆ పిచ్చుక అందులోకి వెళ్ళి బయటికి వెళ్ళిపోయింది. అరే పిచ్చుక బయటికి వెళ్ళిపోయింది, రాజుగారు దాచిపెట్టింది పిచ్చుకనా, నేను ఇంకేందో అనుకొని దీన్ని చూడాలనుకున్నా కదా, మరి ఇప్పుడు రాజుగారు వస్తే దాని కింద దాచిపెట్టిన పిచ్చుక ఏమైందంటే నేను ఏం సమాధానం చెప్పాలి అని భయంతో ఆ పిచ్చుకను వెతుక్కుంటూ వెతుక్కుంటూ తను కూడా బయటికి వెళ్ళిపోయాడు. బయటికి వెళ్ళిపోయి అడవిలో ఆ పిచ్చుక ఆ చెట్టు మీద ఈ చెట్టు మీద ఈ చెట్టు మీద ఆ చెట్టు మీద వాలుతుంటే దాన్ని పట్టుకోవడానికి ప్రయత్నించి కింద పడడం, బురదంటుకోవడం, బట్టలు చినిగిపోవడం, రకరకాలుగా ఇబ్బందుల పాలైపోయి అది దొరకక మౌనంగా ఇంటికి తిరిగి వచ్చాడు. మౌనంగా ఇంటికి తిరిగి వచ్చి ఏమీ తెలియనట్టు సైలెంట్గా కూర్చుంటే ఈలోపే రాజుగారు వచ్చారు. రాజుగారు వచ్చి, ఏమైందిరా మరి మొత్తం ఇలా నీ అవతారం అంతా మారిపోయింది ఏంటి? నేను వెళ్ళేటప్పుడు బాగానే ఉన్నావు కదా, నేను తీయొద్దని చెప్పిన గంప తీసి చూసావా ఏంటి అని రాజుగారు గద్దించి అడిగేసరికి, అయ్యా క్షమించండి అయ్యా, నేను తప్పు చేశాను, మీరు చేయొద్దన్న పని చేశాను, నన్ను క్షమించండి, అది ఎంత మాత్రం నేను ప్రయత్నించినా కూడా మరలా నాకు దొరకలేదయ్యా, నన్ను క్షమించండి అని ప్రాధేయపడడం జరుగుతుంది. అప్పుడు రాజుగారు అన్నారు, అరే నీ కోసం అన్నీ సిద్ధపరిచాను కదరా, అన్నీ ఏర్పాటు చేశాను కదా, నీకు ఆ గంపతో పనేమొచ్చింది, చేయొద్దన్న పని ఎందుకు చేశావు నువ్వు అని రాజుగారు అతన్ని గద్దించడం జరుగుతుంది. అంటే ప్రియమైన సహోదరి సహోదరుడా, మనుష్యుల తత్వము, మనుష్యుల ఆలోచనలు ఎలా ఉన్నాయి అంటే, దేవుడు ఏదైతే మనకు చేయొద్దని చెప్తాడో దాన్నే చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. దేవుడు దేవుడు ఏదైతే చెయ్యమని చెప్తాడో దాన్ని మానేసి మౌనంగా ఉండే స్థితిలో ఉంటున్నాము. ఇది దేవుడి చిత్తం కాదు, దేవుడికి ఆయాసకరమైన విధానం ఇది. కాబట్టి ప్రతి ఒక్కరు ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, ప్రతి నిత్య జీవితంలో మనం చేసే ప్రతి పనిలో, మనం మాట్లాడే ప్రతి మాటలో, చేసే ప్రతి విధానం దేవునికి ఇష్టమైన రీతిగా ఉండాలి, దేవునికి ప్రియమైన రీతిగా ఉండాలి, దేవుని సంతోషపెట్టే రీతిగా ఉండాలి. అప్పుడు దేవుని ఘనమైన కార్యాలు మన జీవితంలో తప్పక జరిగిస్తాడు. దేవుని చిత్తానుసారంగా జీవించిన మన పితరుల జీవితంలో దేవుడు ఎన్నెన్నో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరిగించాడు. మరి దావీదు దేవునికి హృదయానికి ఇష్టానుసారంగా జీవించినప్పుడు, తనకు మరి తన చిత్తానుసారంగా జీవించినప్పుడు గొర్రెలు కాచుకునే దావీదును తీసుకొచ్చి రాజును చేశాడు, సింహాసనం మీద కూర్చోబెట్టాడు. మరి ఆ సింహాసనంలో కూర్చోబెట్టడమే కాకుండా మహాచక్రవర్తిగా కూడా చేశాడు తనని. తన అన్నలందరూ కూడా తనకంటే పెద్దవాళ్ళు, సైన్యంలో ఉండేవాళ్ళు, మరి తనకంటే ఎత్తులో, బలంలో, అన్నింటిలో కూడా దావీదు కంటే పెద్దవాళ్ళే. అయినప్పటికీ కూడా దేవుడు తన హృదయానుసారుని చూశాడు, తన చిత్తానుసారమైన మనస్సు గలవాన్ని చూశాడు. కాబట్టి దావీదుని ఎన్నుకున్నాడు. మన జీవితాల్లో కూడా మనకు ఆస్తున్నదా, అంతస్తున్నదా, లేకపోతే ఏదైనా ఉద్యోగం, మంచి ఉద్యోగం ఉన్నదా అని దేవుడు చూడడు. దేవుని హృదయానుసారమైన మనస్సు మనకుందా లేదా, దేవుని చిత్తానుసారమైన జీవితం మనకుందా లేదా అని చూస్తాడు. కాబట్టి దేవుడి చిత్తానుసారంగా మనం ఎప్పుడైతే జీవిస్తామో, దేవుడు చెయ్యమన్న పనిని ఎప్పుడైతే చేస్తామో, దేవుని ఘనమైన కార్యాలు, అద్భుత ఆశ్చర్య కార్యాలు మన జీవితంలో దేవుడు తప్పక జరిగిస్తాడు. మనం ఉన్న స్థితిలోంచి ఉన్నత స్థితిలోకి దేవుడు తప్పకుండా మనల్ని లేవనెత్తుతాడు. ఇట్టి వాక్యం మన జీవితంలో ఫలించి అభివృద్ధి పొందునుగాక. దేవుడు ఇట్టి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.